మాత్రమే జీవరాశి ఉంది. మొక్కలు, మనుషులు, జంతువులు, అందమైన ప్రపంచం. స్వర్గం ఎక్కడో లేదు. This is the heaven. ఇదే స్వర్గం. ఈ హెవెన్లో అద్భుతమైన ప్రదేశం మన స్కూలు. స్కూల్లో ఎన్ని నేర్చుకుంటాం, డిఫరెంట్ మైండ్స్ చాలా చక్కగా నేర్చుకుంటాం, హ్యాపీగా నేర్చుకుంటాం. దాన్ని మిస్ అవుతున్నారేమో తెలవక అని నా భావన. ఈ ఇంత అందమైన ప్రపంచాన్ని అందంగా మలుచుకోవడానికి అనువైన ప్రదేశం స్కూల్. లైఫ్ హ్యాపీగా ఉండటమే. ఎక్కువ పెద్ద లేదు చిన్న లేదు, ఒకరి నుంచి ఒకరు నేర్చుకుంటూ ఉండాలి. పోతే మీ దగ్గర మా టీచర్స్ చూడండి, ఏ టీచర్ పిల్లలైనా ఐఏఎస్లు, మన టీచర్స్ చూడండి, ఐఏఎస్లు, doctors, engineers, different fields computer చక్కగా సెటిల్ అయ్యారు. వాళ్ళు ఆ విధంగా సెటిల్ కావడానికి మీరే కారణం. మీకు చదువు చెప్పేదానికి మా జీతాలు ఇచ్చి ఇంత దూరం తీసుకొచ్చి మిమ్మల్ని ఎంతో ప్రయోజకులుగా చేయాలనుకుంటాం. మా స్టాఫ్ రూమ్లో టాపిక్స్ అన్నీ అవే, కానీ ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? దయచేసి నాకు ఇచ్చే రెస్పెక్ట్ అదే, టీచర్స్కి ఇచ్చే రెస్పెక్ట్ అదే. ఈ రోజు నుంచి నో కంప్లైంట్స్ చెప్పండి, ఓన్లీ కాంప్లిమెంట్స్. అప్పుడే ఈ విశ్వం హ్యాపీగా ఉంటుంది. అంతే, ఇంకెంతకంటే స్వర్గం ఎక్కడో లేదు. నువ్వు ఏ చర్చికి వెళ్ళు, మసీద్కి వెళ్ళు, గుడికి వెళ్ళు, ఎక్కడ చెప్పినా ఇదే, బీ గుడ్ do good. నేను చెప్తుంటాను, చెప్పండి. Don't hurt others. Real happiness lies in making others happy. ఇతరులను సంతోష పెట్టడంలోనే నిజమైన ఆనందం ఉంది. ఇది ఇది వినండి, ఇది మీరు ఎక్కడికెక్కడికి వెళ్ళిపో, మన కంప్లీట్ ఉండాలంటే, కంప్లీట్ బాయ్ అండ్ గర్ల్ ఉండాలంటే ఫోర్ స్కిల్స్ ఉన్నాయి: లిజనింగ్, స్పీకింగ్, రీడింగ్, రైటింగ్. వీటిల్లో ఫస్ట్ వదిలేసి మిగతా అన్నీ చేస్తున్నాం. లిజనింగ్ అనేది జీరో. దానివల్లే మీరు క్లాసులో ఇంట్రెస్ట్ లేక అక్కడ ఉండగలుగుతున్నారు తప్పితే actually are very intellectual persons, చాలా తెలియగలరు, మీ దగ్గర చాలా నేర్చుకున్నారు. సో అదొక్కటి చేయండి, మిగతా ఏం చేయదు. అంత ఫ్రెండ్లీగా ఉన్న టీచర్స్ని రెస్పెక్ట్, మా ఫ్రెండ్ అయినా జడ్జి అయినా నాకు ఎంత రెస్పెక్ట్ ఇచ్చాను. క్లాస్కి వచ్చినప్పుడు టీచర్స్ని రెస్పెక్ట్ ఇవ్వండి, హ్యాపీగా షేర్ చేసుకోండి. స్టాఫ్ రూమ్కి వస్తే అన్ని కంప్లైంట్సే, వాడు కొట్టాడు, వీడు తిట్టాడు. అక్కడ మేము ఎట్లా తయారయ్యామంటే టీచర్స్ మేము మీ తెలవకే మీ లోపాలు తెలియజేస్తే మార్చుకుంటారని చెప్తున్నా. టీచర్ వృత్తి మర్చిపోయాం మేము, ఉపాధ్యాయుల ఉన్నది మర్చిపోయి అక్కడ ఏ విధంగా తయారయ్యామంటే ఒక పోలీస్ ఆఫీసర్గా, ఒక జడ్జిగా, ఒక లాయర్గా, ఒక డాక్టర్గా ఈ వృత్తులు చేయాల్సి వస్తుంది. అవునా కదా? మీరు చెప్పేవన్నీ ఇవే. జస్ట్ బాగా వినండి. ఆ కంప్లైంట్స్ వద్దు, కాంప్లిమెంట్స్ వద్దు. ఆనంది చక్కగా మాట్లాడింది.